రికార్డ్ చేయలేదు. ఓకే.
ఓకే.
అస్సలాము అలైకుం.
వాలేకుమ్ అస్సలాం.
ఇస్మి ఖాలిద్, మస్ముక?
ఇస్మి ఖలీల్.
కైఫ హాలుక?
బిఖైర్ వల్ హమ్దులిల్లాహ్. వ కైఫ హాలుక?
వ-
ఆ, ఓకే.
చెప్పండి, కంటిన్యూ చేయండి.
వ కైఫ హాలుక అంత?
బిఖైర్ వల్హమ్దులిల్లా. అస్సలాము అలైకుం.
వాలేకుమ్ అస్సలాం.
ఇస్మి ఖౌలా, మస్ముకి?
ఇస్మి ఖదీజా.
కైఫ హాలుకి?
బిఖైర్ వల్ హమ్దులిల్లాహ్. వ కైఫ హాలుకి అంతి?
బిఖైర్ వల్హమ్దులిల్లా. ఇప్పుడు మార్చుకుందాం.
ఓకే. అస్సలాము అలైకుం.
వాలైకుం అస్సలాం.
ఓకే. మీ ఇస్మి ఖాలిద్, మస్ముక?
ఇస్మి ఖలీల్.
కైఫ హాలుక?
బిఖైర్ వల్హమ్దులిల్లా. వకైఫ హాలుక అంత?
బిఖైర్ వల్ హమ్దులిల్లాహ్.
కంటిన్యూ చేయండి.
అస్సలాము అలైకుం.
వాలైకుం అస్సలాం.
ఇస్మి కౌలా, మస్ముక?
మస్ము?
మస్ముకి.
ఓకే. ఇస్మి ఖతీజా.
కైఫ హాలుకి?
బిఖైర్ వల్హమ్దులిల్లా. వకైఫ హాలుకి అంతి?
బిఖైర్ వల్ హమ్దులిల్లాహ్.
ఓకే. ఇప్పుడు మనం యాక్చువల్ పేర్లతో చదువుదాం. అస్సలాము అలైకుం.
వాలేకుమ్ అస్సలాం.
ఇస్మి కరీముల్లా, మస్ముక?
ఇస్మి రాజేష్.
కైఫ హాలుక?
బిఖైర్ వల్ అహ్మదుల్లా వల్ హమ్దులి వల్ హమ్దులిల్లా.
వల్హమ్దులిల్లా.
వకైఫ హాలు హాలుక అంత?
బిఖైర్ వల్హమ్దులిల్లా.
అస్సలాము అలైకుం.
వాలైకుం అస్సలాం.
ఇస్మి రాజేష్, మస్ముక?
ఇస్మి కరీముల్లా, కైఫ హాలుక? సారీ, ఇస్మి రా- కరీముల్లా.
కైఫ హాలుక?
బిఖైర్ వల్హమ్దులిల్లా. వకైఫ హాలుక అంత?
బిఖైర్ వల్ హమ్దులిల్లా.
ఓకే, ఇది చదవండి.
కేఫ హాలుక? కేఫ హాలుకి? అంతి అంత. మా ఇస్ముక? మా ఇస్ముకి. మా ఇస్ముక కింద, మా ఇస్ముకి పైన యారో. అంతి కింద, అంత అబ్బాయి. కేఫ హాలుక కింద అబ్బాయి, కేఫ హాలుకి పైన అమ్మాయి కన్వర్జేషన్. అస్సలాం అలైకుం. వాలేకుం అస్సలాం. ఇస్మి
లేదు, ఇది ఆ, ఓకే ఓకే చదవండి. ఉమ్.
ఇస్మి ఖలీద్.
లేదు, ఇది మొదటిది. మా.
ఆ, మా ఇస్ముక. ఇస్మి ఖలీద్.
లేదు, ఖాలిద్.
ఇస్మి ఖాలిద్.
ఓకే.
కేఫ హాలుక? బిఖైర్ వల్ హమ్దులిల్లా. వ అది.
ఇక్కడ ఇక్కడ కర్సర్ కనబడుతుందా?
ఆ, కనిపిస్తుంది. ఆ, ఇస్మి ఖలీల్.
Very good.
ఆ, అలైకుం.
అస్సలాము అలైకుం.
అసల అసలాం వాలే అసలాం అలైకుం. వాలేకుం అస్సలాం. మా ఇస్ముకి? ఇస్మి ఖలీద్.
లేదు.
ఇస్మి
ఖౌలా.
ఇస్మి ఖౌలా. Is కైఫ హాలుకి? బిఖైర్ వల్ హమ్దులిల్లా. ఇస్మి ఖతీజా.
Very good. ఇది ఆ, మన ప్రాక్టీస్ వరకు. ఇది మొదటి లెసన్ అనమాట. ఇది నేను ఒకసారి చదువుతాను, మీ ప్రాక్టీస్ కోసం పనికొస్తుంది.
ఓకే.
ఖాలిద్: అస్సలాము అలైకుం. ఖలీల్: వాలైకుం అస్సలాం. ఖాలిద్: ఇస్మీ ఖాలిద్, మా ఇస్ముక? ఖలీల్: ఇస్మీ ఖలీల్. ఖాలిద్: కైఫ హాలుక? ఖలీల్: బిఖైర్ వల్హమ్దులిల్లాహ్. వకైఫ హాలుక అంత? ఖాలిద్: బిఖైర్ వల్హమ్దులిల్లాహ్. ఖౌలా: అస్సలాము అలైకుం. ఖదీజా: వాలైకుం అస్సలాం. ఖౌలా: ఇస్మీ ఖౌలా, మా ఇస్ముకి? ఖదీజా: ఇస్మీ ఖదీజా. ఖౌలా: కైఫ హాలుకి? ఖదీజా: బిఖైర్ వల్హమ్దులిల్లాహ్. వకైఫ హాలుకి అంతి? ఖౌలా: బిఖైర్ వల్హమ్దులిల్లాహ్. కైఫ హాలుక, కైఫ హాలుకి, అంతి, అంత, మా ఇస్ముక, మా ఇస్ముకి. దీన్నే మస్ముక, మస్ముకి అని కూడా చెప్పవచ్చు.
ఓకే.
మా ఇస్ముక ఇద్దరు ఎదుటి వ్యక్తి పురుషుడైతే, మా ఇస్ముకి ఎదుటి వ్యక్తి స్త్రీ అయితే, అంత, అంతి ఎదుటి వ్యక్తి స్త్రీ అయితే, అంత ఎదుటి వ్యక్తి పురుషుడైతే, కైఫ హాలుక ఎదుటి వ్యక్తి పురుషుడైతే, కైఫ హాలుకి ఎదుటి వ్యక్తి స్త్రీ అయితే.
అంత.
అస్సలాము అలైకుం. వఅలైకుం అస్సలాం. మా ఇస్ముక? ఇస్మీ ఖాలిద్. కైఫ హాలుక? బిఖైర్ వల్హమ్దులిల్లాహ్. ఇస్మీ ఖలీల్.
అస్సలాము అలైకుం. వాలైకుం అస్సలాం. మా ఇస్ముకి? ఇస్మి ఖౌలా. కైఫ హాలుకి? బిఖైర్ వల్హమ్దులిల్లా. ఇస్మి ఖతీజా. దీన్ని వేరే వేరే విధంగా చదువుదాం. అస్సలాము అలైకుం. వాలైకుం అస్సలాం. కైఫ హాలుక? బిఖైర్ వల్హమ్దులిల్లా. ఓకే, ఇది నంబర్లు తప్పించినట్టున్నారు, సీక్వెన్స్లో లేవు. అస్సలాము అలైకుం. వాలైకుం అస్సలాం. మా ఇస్ముక? ఇస్మి ఖాలిద్. ఇక్కడ వేరే అతనైతే మా ఇస్ముక? ఇస్మి ఖలీల్. కైఫ హాలుక? బిఖైర్ వల్హమ్దులిల్లా. ఇక్కడ కూడా అస్సలాము అలైకుం, వాలైకుం అస్సలాం, ఇది కామన్గా ఉంది. ఇక్కడ వేరియేషన్ ఉంది, ఇక్కడ చేంజ్ అవుతుంది. మా ఇస్ముకి? ఇస్మి ఖౌలా, ఇస్మి ఖతీజా. ఇక్కడ మా ఇస్ముకి? ఇస్మి ఖౌలా, మా ఇస్ముకి? ఇస్మి ఖతీజా, రెండు రావచ్చు. ఇక్కడ ఇస్మి ఖౌలా, ఇస్మి ఖతీజా, పిక్చర్లో ఉన్న దాన్ని బట్టి. కైఫ హాలుకి? బిఖైర్ వల్హమ్దులిల్లా, ఇది కామన్. ఈ లైన్లో ఉన్నాయి కామన్ అనమాట. దీంట్లో వేరియేషన్ ఉంది. మా ఇస్ముక్ అనగానే నీ పేరేమిటి, ఎదుటి వ్యక్తి తన పేరు చెప్పాలి. అలాగే కైఫ హాలుకా ఇది కామన్గానే ఉంది. ఇక్కడ ఇస్మి నా పేరు ఏమిటి అనేది ఇక్కడ వేరియేషన్ ఉంది. ఓకేనా? ఇది తేలిగ్గానే ఉంటుంది ఈ పాఠం. మీరు కొంచెం ప్రాక్టీస్ చేసుకుంటే మళ్ళీ రేపు ఇది రిపీట్ చేద్దాం. రిపీట్ చేసిన తర్వాత తర్వాత పాఠానికి వెళ్దాం. దీంట్లో కామన్గా ఉండే పదాలు ఏమిటి అంటే అల్ హివారు అనేది కామన్ పదము, సంభాషణ. హివార్ అంటే సంభాషణ, డైలాగ్. అవ్వల్ అంటే మొదటి, మొదటి సంభాషణ. అలిఫ్ అంటే ఏ. ఉంజుర్ చూడండి, వస్తమే వినండి, వాయిద్ రిపీట్ చేయండి. అంటే చూడండి అంటే ఇక్కడ ఏముందో అది చదవండి, తర్వాత వినండి, దీనిలో ఆడియో కూడా ఉంది వినొచ్చు, తర్వాత రిపీట్ చేయాలి. ఇలా చేయటం వలన ఒకటి నాలుగు సార్లు చేయటం వలన కన్వర్సేషన్ అలవాటు అయిపోతుంది. ఇక్కడ కొంచెం మనం ప్రాక్టికల్గా రావాలన్నమాట. చదువుతున్న పాఠం చదువుతున్నట్టు కాకుండా ప్రాక్టికల్గా మనం ఎదుటి వ్యక్తితో మాట్లాడుతున్నట్టుగా ప్రాక్టీస్ చేసుకోవాలి. దానికోసం కనీసం ఇద్దరు వ్యక్తులు ఉంటే ఒకళ్ళు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు పేర్లు మార్చుకుని ప్రాక్టీస్ చేసుకోవచ్చు. యాక్చువల్ పేర్లతో కూడా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం చేసిందే రిపీట్ చేస్తే ఒకటికి నాలుగు సార్లు మీకు అలవాటు అయిపోతుంది. రెండో విషయం ఏమిటి అంటే మనం గల్ఫ్ కంట్రీస్లో ఉన్నాం కాబట్టి అబ్జర్వేషన్ చాలా అవకాశం ఉంది. ఇక్కడ ఇండియాలో మన మన వేరే దేశాల్లో ఉంటే అబ్జర్వేషన్ అరబిక్ భాషలో మాట్లాడే వాళ్ళే కనపడకపోవచ్చు అక్కడ. కానీ ఇక్కడ లైఫ్ మనం చూస్తూ ఉంటాం ప్రతిరోజు ఆఫీస్లోను, ట్రావెల్ చేసినప్పుడు, మార్కెట్లో ఎక్కడ చూసినా కానీ వాళ్ళ యొక్క కన్వర్సేషన్ ఎలా మొదలవుతుంది అనేది మీరు గమనిస్తే ఇన్షాల్లా అది మీకు పనికొస్తుంది. ఇప్పుడు మీరు మనం చదువుకున్నదే మీకు అక్కడ కూడా ప్రాక్టికల్గా మీరు చూస్తారు ఇది. సరేనా?
ఓకే.
ఓకే, రేపు కలుద్దాం మరి. ఈరోజు కొంచెం ఎక్కువ టైం తీసుకున్నాను.
ఓకే.
ఆ, రేపు చూద్దాం.
ఆ, పర్వాలేదు సార్.
మీ ఆ, ఇది మీకు ఆ, వీడియో పంపిస్తాను. Okay, Good night అండి.
Okay sir. Okay, thank you sir. Good night.
Welcome.